పంతొమ్మిది వందల తొంభై రెండు హైదరాబాద్. పంతొమ్మిది వందల తొంభై రెండు హైదరాబాద్లో ఒక అబ్బాయి ఉండేవాడు. తన పేరు వచ్చేసి హర్షవర్ధన్. తను ఏం చేసేవాడంటే తన కొడుకుని తన కొడుకుని ఒక ఆర్ఫనేజ్లో ఉంచుతాడు. ఆ ఆర్ఫనేజ్ పేరు వచ్చేసి మొవ్వ ఆర్ఫనేజ్. ఆ ఆర్ఫనేజ్లో ఒక త్రీ డేస్ నుంచి తను తన వర్క్ చేసుకోవడానికి తను అక్కడ త్రీ డేస్ ఉంచుతాడు. తనకి కొత్తగా ట్రక్ ఆపరేటర్గా ఒక జాబ్ వస్తుంది. దానికోసం తను వాళ్ళ కొడుకుని ఆ ఆర్ఫనేజ్ దగ్గర వదిలేసి వెళ్తాడు. దాని తర్వాత ఏం జరుగుతుందంటే వాళ్ళ కొడుకు ఆర్ఫనేజ్లో ఉంటుండగానే వాళ్ళ నాన్న చనిపోతాడు. చనిపోయిన తర్వాత
హర్షవర్ధన్ చనిపోయిన తర్వాత అదే అదే మువ్వ మ్యాన్షన్లో ఆపరేటర్ పేరు వచ్చేసి పుల్లారావు. పుల్లారావు కూడా చనిపోతాడు. పుల్లారావు చనిపోయిన తర్వాత కొత్త ఆపరేటర్ వస్తాడు. తన పేరు వచ్చేసి సుబ్బయ్య. సుబ్బయ్య ఏం చేస్తాడంటే పుల్లారావు చనిపోయాడు కాబట్టి వాళ్ళకి పూజలు చేస్తూ చేస్తూ ఉంటారు. ఆర్ఫనేజ్ లో ఉన్న అందరూ అనుకుంటారు, ఏంటి ఏంటి తను చచ్చిపోతేనే ఎలా అయిపోతున్నారు అని. కానీ కానీ పుల్లారావు పుల్లారావు ఫ్లాష్ ఫ్లాష్ బ్యాక్ ఉంది. ఆ ఫ్లాష్ ఫ్లాష్ బ్యాక్ ఏంటంటే wait for wait for and see and see. ఆ ఫ్లాష్ బ్యాక్ నేను తర్వాత నేను తర్వాత చెప్తాను. అంతలో అంతలో ఏంటంటే ఏంటంటే మనం ప్రెజెంట్ ప్రెజెంట్కి వెళ్ళిపోదాం.
ఫ్లాష్ బ్యాక్లో హర్షవర్ధన్ కొడుకు పేరు చెప్పడం మర్చిపోయాను కదా, తన పేరు వచ్చి మోహిత్. Now present. ఏరా మోహిత్, ఈ మధ్య ఏదో డిటెక్టివ్ అయ్యావట? అది డిటెక్టివ్ కాదు, డిటెక్టివ్. ఓహో, ఏడు చేస్తారేట అందులో? ఇప్పుడు మాట్లాడుతున్నారే ఈయనే మన సుబ్బయ్య. ఏంటి ఇరవై సంవత్సరాలు కూడా బతికే ఉన్నాడు అనుకుంటున్నారా? ఆయన అప్పుడే ఫార్టీ, ఇప్పుడు సిక్స్టీ. అంటే ఆ డి డిటెక్టివ్ జాబ్లో కొన్ని కేసులు ఉంటాయన్నమాట, అవి సాల్వ్ చేస్తాం. ఇప్పుడు సిబిఐ ఎలాగో డిటెక్టివ్ కూడా అలాగే. సిబిఐకి కస్టమ్స్లో టీం ఉంటుంది, మాకు టీం ఉండదు, సింగిల్గా చేసుకొని వెళ్ళిపోవడమే. ఓహో, నెలకి ఎంత ఇస్తారేటి? అది నెలకు ఉండదు, కానీ కేసు బట్టి ఉంటుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ నువ్వు ఉన్నావు, నీకు ఏదైనా కేసు అయిందనుకో, ఆ కేసు అయితే ఇప్పుడు ఫర్ సపోజు నీకు ఎలా చెప్పాలి, ఆ కేసు ఒకవేళ నేను తీర్చాను అనుకో, ఇప్పుడు ఫర్ సపోజ్ నువ్వు బంగారం పోగొట్టుకున్నావు, నేను నీకు నెతికేసి ఇచ్చాను, అప్పుడు నువ్వు ఏం చేస్తావు అంటే పోన్లే కేసు సాల్వ్ చేశానని చెప్పేసి పదివేలు కానీ ఇరవై వేలు కానీ ఇస్తారు. ఏట్రా బంగారం పోయిన దానికే పదివేలు ఇరవై వేలు ఎక్కడెత్తున్నారా నీకు? మోహిత్ చెప్పరా.
అరే నువ్వు ఒక టెన్ మినిట్స్లో రాగలవా? ఇక్కడ ఫ్రెండ్స్ అందరం గెట్ టుగెదర్ చేసుకుంటున్నాం. వస్తాను వస్తాను. ఇంకేంటి మన ఎవడు అబ్బవరం వస్తున్నాడా? లేదురా, అబ్బవరం భీమవరం వెళ్ళాడంట. ఒక గంటలో వచ్చి మనతో రీచ్ అవుతాను అంటున్నాడు.